Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఉల్లి పరకలు అంటారు, మరి ఉల్లి కొవ్వులు అంటారు, ఉల్లి కాడలు అంటారు, మళ్ళీ అట్లా ఏ భాషలు అన్నా కానీ ఉల్లి ఉల్లి పరకలన్నా ఉల్లి కాడలన్నా ఒకటే.
ఇంగ్లీష్లో స్ప్రింగ్ ఆనియన్స్,
స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు ఇంగ్లీష్లో. అది కలిపి దాంతో పచ్చడి చేస్తానండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, స్ప్రింగ్ ఆనియన్స్ పచ్చడి అండి. ఉల్లికాడలు ఇవ్వండి, ఒక కట్ట అండి. ఈ ఉల్లికాడలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. చింతపండు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, చి ధనియాలు, ఉప్పు, ఆయిల్, ఇంగువ, చింతపండు చెప్పిన చింతపండు, ఇవే కావాలండి. ఇవి పచ్చడికి తాలింపు గింజలు. ఇవి తాలింపు గింజలు తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర, మరి మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు రెండు దంచి పెట్టుకున్న కరివేపాకు. స్టవ్ అంటిస్తున్నాను. మినపప్పు అండి, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర.
మినపప్పు, శనగపప్పు, జీలకర్ర.
మాడకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి. అది ఘాటు కాబట్టి మిరపకాయలు ఎక్కువ వేసుకోకూడదండి. ఇవి మిరపకాయలు చప్పగా ఉన్నాయి కాబట్టి ఇన్ని వేసినాను, ఒక ఎనిమిదో పదో వేసినాను. అవి ఘాటు ఉంటాయి, చూసి వేసుకోవాలి మనం. ఇంకా కొంచెం వేసినా కదా.
చెప్పు.
ఉల్లిపాడలండి, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లి పరకలు, ఉల్లి పువ్వులు, ఇది ఒక కట్ట. ఇవన్నీ చల్లగా అయిపోవాలండి. వేయించిన దినుసులు, ధనియాలు ఇవన్నీ చల్లగా అయిపోవాలి. మిరపకాయలు కూడా చల్లగా అయిపోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చల్లగా అయిన తర్వాత మనం రోట్లో నూరుకుందాం. మిక్సీకి వేసుకుంటారు, రోట్లో నూరుకుంటారు. నేను మిక్సీకి వేయనండి, రోట్లోనే నూరుకుంటా ఈ పచ్చడి.
ఈ పచ్చడి రోట్లోనే నూరుకుంటాను. ఉల్లికాడలు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మనకి చాలా కే విటమిన్ చాలా ఉంటాయి. మరి విటమిన్స్ ఆయుర్వేదం డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. మనము మంచిది ఆరోగ్యానికి తింటే. మరి షుగర్ పేషెంట్లకు కానీ బీపీ ఉండే వాళ్ళకి కానీ బాగా తినాలి. దొరికినప్పుడు బాగా తెచ్చుకొని చేసుకొని పచ్చడి, కూర, మరి తాలింపు ఇలాగా అన్నీ చేసుకోవచ్చు. ఇంకోసారి ఇంకో వెరైటీ చూపిస్తాను రేపు. మంచిది ఆరోగ్యానికి ఉల్లికాడలు తింటే. కొత్తిమీర, ఉల్లికాడలు ఎంత వేగిపోయి అంత పెట్టింది కొంచెం అవుతుంది. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేస్తున్నానండి దినుసులు. వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేస్తున్నా.
ఉమ్.
మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు చూసి.
చూడు.
వేసి దంచుతాను. చింతపండు అండి. దీనిలో నీళ్ళు వేసే పనే లేదు. మరీ మెత్తగా నూరుకోకలా, రోటి పచ్చడి కదా, కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇది లేతవి కాడలు బాగా మగ్గిపోయినాయి నూనెలో.
ఉమ్.
పచ్చడి రెడీ అయిపోయింది అన్నాం కదా. ఎందుకు తాలింపు అనుకుంటాం, కానీ తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టం అండి.
ఆ.
అన్ని నూనెలో వేయించినవి అనుకుంటాను, కానీ తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఇప్పుడు వేస్తామండి. పచ్చడి నూరటం అయిపోయింది.
ఆయిల్ వేసినామండి
కొంచెం ఆయిల్ వేసినానండి, కొంచెమే కదా పచ్చడి.
తాలింపుకు.
వెల్లుల్లిపాయలు వేసినాను.
ఇందాకంతా నూనెలో వేగినాయి కదా, ఎక్కువ నూనె అక్కర్లేదు. ఇప్పుడు మనకు అలా కనపడుతుంది నూనె ఎక్కువైనట్టు, అందుకని పచ్చడి కొంచెమే వేసుకున్నాను. వస్తుందండి పచ్చడి. నువ్వు తాలింపు వేగుతుంది కదా, మంచిగా వెల్లుల్లి ఇవన్నీ వేస్తున్నాయి కదా, పచ్చడి వేసేస్తున్నానండి.
వెల్లుల్లి,
ఇది నీళ్ళు వేసుకొని నూ నూరుకోకూడదండి, దీనిలోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదు. బా మంచి వాసన వచ్చేస్తుంది. సర్వింగ్ బౌల్లో తీసేస్తామండి.
స్ప్రింగ్ ఆనియన్స్ లేక ఉల్లికాడల పచ్చడి అండి, రోటి పచ్చడి సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తాను. Thank you.
Hi friends, ఉల్లికాడలు పచ్చడి అండి. మంచి వాసన వచ్చేస్తుంది ఇంట్లో తాలింపు వేసినా కదా, ముక్కులు పగిలిపోతున్నాయి నాకైతే. ఇప్పుడు కలుపుకొని తిని చెప్తాను, మీరు మాత్రం చేసుకోవాలి. చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్పినా కదా. ఇది ఒక్క ముద్దకే చాలండి, అంతా చూడక్కర్లా, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం చూడండి, చాలా బాగుంది. ఈ చలికి, ఈ వాతావరణంకి, చపాతీలకి, రోటీస్కి, మరి అన్నానికి అన్నిటికి కలుపుకోవచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిది. Thank you very much.